దేవుణ్ణి ప్రేమించే కొంతమంది యూదులు దేవుడికి బలులు అర్పించడానికి మందిరానికి వెళ్ళారు. పిలాతు ఆ విషయం తెలుసుకొని కొంతమంది సైనికులు పంపి వాళ్ళు బలులు అర్పించారు. ఆ రక్తం అలాగే ఉంది, అంటే గొర్రెలు వీటిని అలా బలులు ఇచ్చారు దేవుని కొరకు. వీళ్ళని సైనికుల చేత చంపి చంపించేసి వాళ్ళ రక్తము ఈ బలుల రక్తము రెండు కలిపేశాడు. అది చూసిన మిగతా యూదులందరూ చాలామంది దేవుడు అలాంటి మరణానికి వాళ్ళు అప్పచెప్పారంటే వాళ్ళు ఏదో పాపం చేసి ఉండొచ్చు, ఘోరమైన పాపంలో జీవిస్తుండొచ్చు, వారు అపరాధులే ఉండొచ్చు అనేసి కొంతమంది యూదులు అనుకుంటున్నారు. అదేవిధంగా ఒక దగ్గర గోపురం కడుతున్నారు, అది అదొక యాక్సిడెంట్. అక్కడ కొంతమంది అటు నుంచి వెళ్తున్నారు, లేదా అక్కడ కొంతమంది కూర్చున్నారు. అది సడన్గా పడ్డది, మీద పడ్డది, పద్దెనిమిది మంది చనిపోయారు. అది చూసిన వాళ్ళు వాళ్ళు ఏదో పాపంలో చేస్తున్నారు, వాళ్ళు మాకంటే ఎక్కువ అపరాధం చేసినారు, అందుకే దేవుడు వాళ్ళని ఆ విధంగా చంపాడు, ఆ విధంగా లేకపోతే దేవుడు కాపాడేవాడు అనేసి అలా కొంతమంది అనుకుంటున్నారు. వాళ్ళకి యేసుప్రభు చాలా చక్కగా సమాధానం చెప్పాడు. అప్పుడే కదండి, ఇప్పుడు కూడా ఇతరుల సఫరింగ్స్ చూసినప్పుడు ఇక్కడ అట్టి హింసలు పొందినందున వారు గలిలీయులందరికంటే పాపులను మీరు తలంచున్నారా? హింసలు, సఫరింగ్స్ చూసినప్పుడు చాలామంది మిగతా వాళ్ళ సఫరింగ్స్ చూసేసి వాళ్ళు ఏదో పాపంలో జీవిస్తున్నారు, వాళ్ళు దేవునికి ఇష్టలుగా లేరు కాబట్టి దేవుడు ఆ విధంగా వాళ్ళ అలాంటి శ్రమలు గుండా వాళ్ళు తీసుకెళ్తున్నాడు అంటారు. కానీ that is not the case always, that is not the case always. We judge people quickly. ఇక్కడ చూసినప్పుడు యేసుప్రభు వారితో ఏం ఏం మాట్లాడుతుంటే, ఈ గలీలీయులు అట్టి హింసలు పొందినందున వారు గలీలీయులందరికంటే పాపులను మీరు తలంచున్నారా? కారణం మీతో చెప్పుచున్నాను, మీరు మారు మనసు పొందని యెడల మీరందరినూ అలాగే నశింతురు. సో ఎలా చనిపోయావు అనేది కాదు, నువ్వు మారు మనసు పొందేవా లేదా అనేది ఇక్కడ యేసుప్రభు అది మాత్రమే ప్రాముఖ్యమని స్పష్టంగా చెప్తున్నాడు. నువ్వు చంపబడవచ్చు, లేదా యాక్సిడెంట్లో చనిపోవచ్చు. నువ్వు మారు మనసు పొంది చనిపోతే ఎలా చనిపోయినా కానీ దేవునితో ఉంటావు. మారు మనసు పొందకుండా ఒక వంద సంవత్సరాలు ప్రశాంతంగా ఈ లోకంలో బతికినా కానీ, నువ్వు ప్రశాంతంగా నిద్రలో చనిపోయినా కానీ నిత్యం నిత్యము నరకంలో ఉండాల్సి వస్తుంది. సో ఇక్కడ మారు మనసు అనేది ప్రాముఖ్యం. కానీ చాలాసార్లు మనము ఇతరుల జీవితాల్లో ఆ దేవుడు అనుమతించే కొన్ని విషయాలు చూసినప్పుడు మనము వాళ్ళకంటే బెటర్ అనుకుంటాం. అది మన స్వనీతి నుండి వచ్చే ఆలోచనలు. అవి వాళ్ళకంటే మనం బెటర్ కాదనే విషయం మనం తెలుసుకోవాలి. కొంతమంది దేవుని ప్రేమించే వాళ్ళు యాక్సిడెంట్లు చనిపోతుంటారు. అవి చూసినప్పుడు మనం నిజంగా అండి, చెప్పినంత ఈజీ కాదు, అది చాలా కష్టంతో కూడుకుంది ఆ కుటుంబ ఆ కుటుంబానికి కానీ, వారి బంధువులకు కానీ, వాళ్ళు ప్రేమించే వాళ్ళకి కానీ. కానీ కొంతమంది వాళ్ళు ఏదో పాపం చూసి అందుకే దేవుడు అనుమతించారంటూ చాలాసార్లు వారిని, వారి కుటుంబ సభ్యులు ఇంకా బాధ పెడుతూ ఉంటారు. యోబు జీవితంలో మనం చూస్తున్నాం, అతను చాలా శ్రమలు గుండా కూడా నువ్వు ఏదో పాపం చేయించావు, ఏదో పాపం చేసావు అందుకే ఇలా అనేసి అతన్ని అనడం చూస్తాం. సో ఈ సఫరింగ్స్ అనేవి నిజంగా దేవుడు కొన్ని ఎందుకు అనుమతిస్తాడు, అదేవిధంగా కొన్ని మరణాలు ఆయన ఎందుకు అనుమతిస్తాడు. కొన్నిసార్లు మన తప్పు లేకపోయినప్పుడు కూడా యాక్సిడెంట్లో చనిపోతుంటారు. మరి దేవుడు కాపాడవచ్చు కదా అని ఆ ప్రశ్న చాలామందికి వస్తుంది. కానీ మనము దేవుని సార్వభౌమత నమ్ముతూ ముందుకు వెళ్ళామండి. మనం చూస్తాం అపోస్తల కార్యంలో అక్కడ యాకోబుని చంపుతారు, చంపబడడానికి దేవుడు అనుమతిస్తాడు. కానీ పేతుర్ని దూతను పంపి పేతుర్ని కాపాడతాడు. యాకోబుని దేవుడు కాపాడలేడా? కాపాడగలడు. మరి ఎందుకు అక్కడ ఆ మరణానికి అప్పచెప్పాడు? అది దేవుని చిత్తమై ఉందండి, మనకు తెలియదు కొన్ని విషయాలు. మనకి ఇప్పుడు కొన్ని విషయాలు అవి దేవునికి మాత్రమే తెలుసు. మనము అవి కనుక్కోవడం చాలా కష్టం అండి, అవి మనకు తెలియదు. కానీ ఇక్కడ యేసు ప్రభు స్పష్టంగా వీళ్ళతో వాళ్ళు చంపబడినంత మాత్రాన వాళ్ళు ఏదో పాపంలో జీవించినట్టు లేదా వాళ్ళకి దేవునికి వ్యతిరేకంగా జీవించినట్టు కాదు. అదేవిధంగా వాళ్ళు ప్రమాదాలు, యాక్సిడెంట్లు, ఇక్కడ ఇవి మనకి యాక్సిడెంట్లు కనపడదు కానీ దేవుని తెలియకుండా ఏం జరగదు. సో అలా చనిపోయినంత మాత్రాన వాళ్ళు మీకు వాళ్ళకంటే మీ మేము బెటర్ అని మీరు అనుకోవడానికి లేదు. మారు మనసు అనేది ఇక్కడ రిపెంటెన్స్, యేసుప్రభుని తమ సొంత రక్షకుడు అంగీకరించడము, మారు మనసు పొందడము, పశ్చాత్తాపడము, అలా చేసిన వాళ్ళు పరలోకానికి వెళ్తారు. లేకుండా వాళ్ళు ఎలా చనిపోయినా కానీ it doesn't matter, it doesn't matter how you die. If you don't die in Christ, you simply end up in hell. That is the అది గాస్పుల్ మనకు స్పష్టంగా బోధిస్తుంది. కాబట్టి కొన్ని శ్రమలు, కొన్ని సఫరింగ్స్ మన జీవితంలో మనం వ్యక్తిగతంగా కొన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నప్పుడు చాలాసార్లు మనకి బాధ అనిపిస్తుంది. చాలాసార్లు we really feel sad and we really get confused and దేవుడికి కొన్ని ఎందుకు అనుమతిస్తున్నాడో మనకు అర్థం కానప్పుడు మనం ఒకటి మాత్రమే మనసులో పెట్టుకోవాలండి, దేవుడు సమస్తం సమకూడి ఆయన మేలు చేస్తున్నాడు ఆయన బిడ్డలకి. ఆయన ఏది అనుమతించినా కానీ మనం మారు మనసు పొంది ఉంటే nothing can separate us from the love of God. దేవుని ఎదురుని మనల్ని ఏది దూరం చేయదు. కొన్ని నేను ఎంత చెప్పినప్పుడు కూడా కొన్ని విషయాలు మనకి కరెక్ట్ సమాధానం మనకి ఇక్కడ దొరకపోవచ్చు. కానీ దేవుని యొక్క సార్వభౌమత నమ్ముతూ దేవుడు అనుమతించారంటే అది ఆయన ఇష్టం, ఆయన చిత్తం లేకుండా ఏం జరగలేదు, ఆయన అనుమతించాడు.
ఆయన కాపా కాపాడినా ఆయనకి ఇప్పుడు అగ్నిగుండంలో పడేసే ముందు వాళ్ళు వాళ్ళు ఏమన్నారండి? కాపాడినా మేము ఆయన మొక్కుతాం, కాపాడకపోయినా ఆయనే మొక్కుతామన్నారు. అంటే మన జీవితంలో కూడా దేవుడు శ్రమల నుంచి మనం బయట తీసుకొచ్చినా ఆయనే మన దేవుడు, శ్రమల్లో ఆయన తీసుకెళ్ళినా ఆయనే మన దేవుడు. గాఢాంధకారంలో సంచరించిన అంటే అక్కడ గాఢాంధకారంలో మనం వెళ్తా ఉన్నాం కదా, కానీ ఆయన మనల్ని అక్కడ మనల్ని విడిచిపెట్టడని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. కాబట్టి ఆయన ఆయన మనల్ని ఆదరించే దేవుడు, ఆయన మనల్ని కాపాడే దేవుడు. నిజంగా అండి దేవుడు మన దేవుడు నిజంగా చాలా, we are so blessed to have our Lord, because మనం ఆయనతో మన బాధలు షేర్ చేసుకోవచ్చు. ఒకరోజు మనం అత దేవుణ్ణి చూడబోతున్నాం. అది ఎంత గొప్ప నిరీక్షణ అండి అది. ఆ నిరీక్షణ ముందు ఇక్కడ మనకి దేవు ఎటువంటి పరిస్థితులు మన జీవితంలో అనుమతించినప్పటికీ కూడా ఆ పరిస్థితిని మనము ఎదుర్కొనగలము. అటువంటి నిరీక్షణ మనకి దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనము దేవుని యొక్క సార్వభౌమత్వానికి మనం తల వంచుతూ యోబు ఏ విధంగా అయితే యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని ఉన్నాడో, అది ఎంత చెప్పడం ఎంత కష్టం అంటే అది అంత ఎంత కష్టం, చాలా కష్టం. కానీ దేవునిలో బలపడినప్పుడు మనం అలాంటి మాటలు చెప్పగలుగుతాం, ఆ విధంగా జీవించగలుగుతాం. కాబట్టి అటువంటి కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించాలని కోరుతున్నాను. ప్రభు కృప మీకు తోడును గాక.